थ्री, फोर, फाइव, सिक्स, सेवेन, एट, नाइन, टेन, इलेवन। मेरे कबाड़ी बैठूं मेरे हैंड्स में तो मेरे लेग्स में तो नहीं लगा। हॉकी Stand up. Hands in the air. నెంబర్స్ గట్టికి సౌండ్ వినిపిస్తాయి నాకు రైట్ సైడ్ యువర్ రైట్ హ్యాండ్ సైడ్ సెంటర్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లెగ్స్ మూమెంట్ లేదు లెగ్స్ జరగొద్దు వెరీ గుడ్ వెరీ గుడ్ రాంగ్ చేస్తున్నాను నువ్వు అమ్మాయి రాంగ్ చేస్తుంది ఫస్ట్ నువ్వు నువ్వే రా చూడు వాళ్ళు ఎట్టున్నారు నువ్వెట్టున్నావు నెక్స్ట్ హెడప్ చెయ్యి లాస్ట్ టైం చేస్తే హెడప్ చెయ్యి కళ్ళు బ్రీత్ అవుట్ బాడియా

రిలాక్స్ క్యాచ్ యూర్ యాంకిల్ ఫ్రంట్ నుంచి క్యాచ్ చేయండి కేర్ఫుల్ వెరీ కేర్ఫుల్ బ్రీతింగ్ నెంబర్స్ గట్టిగా వినిపిస్తలే గో టు మల్ ఇందాక నువ్వు చెప్పు చూడు అది చెప్పు ఎస్ లెగ్ సపరేట్ చేసుకోండి ఎస్ మల్లాసనం ట్వెల్వ్ నెంబర్స్ కౌంట్ చేయి బ్యాక్ బోన్ స్టార్ట్ నెంబర్ చెప్పు ట్వెల్వ్ నెంబర్స్ ఎల్బోస్ తోటి లెగ్స్ని సేట్ లెగ్స్ సపరేట్ చేయి ఇంకా లెగ్స్ సపరేట్ చేయి ఎల్బోస్ తోటి చూడమా ఎలా చేసింది అలా చేయాలి center